VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేశామని జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ బడే నాగజ్యోతి అన్నారు. బుధవారం జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన జెడ్పీ సర్వసభ్య సమావేశంలో జెడ్పీ చైర్మన్ బడే నాగజ్యోతి, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల పి శ్రీజలతో పాల్గొన్నారు. జెడ్పీ సర్వసభ్య సమావేశంలో వ్యవసాయ, ఉద్యానవన శాఖ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, విద్యుత్ శాఖ, జిల్లా పంచాయతీ శాఖలపై ప్రధానంగా చర్చించారు. సంబంధిత జిల్లా అధికారులు ఆయా శాఖలలో నిర్వహిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల వివరాలను సర్వసభ్య సమావేశంలో తెలియజేశారు. వ్యవసాయ శాఖపై చర్చలో జిల్లా కలెక్టర్ రైతు బంధు అమలుపై అభిప్రాయాలు, రైతు బంధు లిమిట్ ఎంతవరకు పెట్టాలి, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే రైతు ఇవ్వాలా వద్దా, పంట పండించే కౌలు రైతుకు ఇవ్వాలా తదితర అభిప్రాయాలను తెలియజేయాలని కోరారు. అనంతరం జిల్లా పరిషత్ చైర్మన్ బడే నాగజ్యోతి మాట్లాడుతూ జిల్లా అధికారులు సమన్వయంతో పనిచేస్తూ అభివృద్ధితో ముందుకు పోవాలని అన్నారు. అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేపట్టి వైల్డ్ లైఫ్ అటవీ ప్రాంతం కారణంగా పనులు ఆలస్యం అవుతున్నాయని వాటిపై కూడా అటవీ శాఖ అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరించాలని అన్నారు. సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా భద్రాచలం నియోజకవర్గం శాసనసభ సభ్యులు తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ములుగు జిల్లాలోని వాజేడు, వెంకటాపురం రెండు మండలాలు భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నాయని వాటిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ మాట్లాడుతూ జీవనోపాధి కోసం గిరిజన రైతులకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఉన్న వ్యవసాయ పొలాలకు బోర్వెల్స్ వేయడం త్వరలోనే జరుగుతుందని తెలిపారు. అనంతరం జిల్లా పరిషత్ చైర్మన్ బడే నాగజ్యోతి, భద్రాచలం శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, జెడ్పీ సీఈఓ, ఎంపీపీలకు సన్మానించారు. జెడ్పీ సర్వసభ్య సమావేశంలో జెడ్పీ సీఈఓ శ్రీనివాస్ కుమార్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వారు సలహాలు ఇచ్చేవారు. మనం ఫలానా విధంగా చేసుకుంటే ఈ పని సక్రమంగా పూర్తి అవుతుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు. అంతా పెద్దవాళ్ళు. నాకు చాలా సంతోషంగా ఉంది. మన నారాయణ రెడ్డి కలెక్టర్ గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు కృష్ణాదిత్య గారు కానీ, ఇలా త్రిపాఠి గారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి దివాకర గారు కానీ అందరూ కూడా మంచి ఉద్దేశంతో ఒక ఉన్నత స్థాయి చదువులు చదివి ఐఏఎస్లుగా మారి మన మారుమూల ప్రాంతమైనటువంటి ములుగుకొచ్చి మనందరితో కలిసి వారి స్థాయికి, ఒకప్పుడు ఉమ్మడి జిల్లాలు ఉన్నప్పుడు కలెక్టర్ని కలవాలంటే మంత్రులకు కూడా లేకపోతే ఎమ్మెల్యేలకు కూడా వీలయ్యేది కాదు, వెయిట్ చేయాల్సి వచ్చేది, అపాయింట్మెంటే దొరికేటువంటి సమయం లేదు. కానీ గౌరవ మన తెలంగాణ మొదటి సీఎం గారు చిన్న జిల్లాలుగా ముప్పై మూడు జిల్లాలుగా చేసి పరిపాలన సౌలభ్యాన్ని మనందరికీ దగ్గరగా ఉండేటటువంటి ఉండేటువంటి దాన్ని చేశారు. ఈరోజు కలెక్టర్ గారిని మనం రోజు చూస్తున్నాం జిల్లాలో. అంతకుముందు వరంగల్ వెళ్తేనో ఖమ్మం వెళ్తేనో ఇలా చూడాల్సి వచ్చేది. కానీ మారుమూల ప్రాంతాలకు కూడా ఏ రెండు నెలలకు ఒక్కసారో మూడు నెలలకు ఒకసారి వచ్చేటోళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో వారు తీసుకున్న నిర్ణయం వల్ల ఈరోజు వారానికి మూడు నాలుగు రోజులు ఊర్లలోనే కనిపిస్తున్నారు. ఒక మండలం ఒక మండలం ఒక మండలం అంటూ ఏదో ఒక ప్రోగ్రాంలో కలెక్టర్ గారు గ్రామీణ ప్రాంతాలకు విజిట్ చేయడం, అక్కడ అభివృద్ధి పనులను చేయడం, నిజంగా కూడా మా చిన్నప్పుడు ఉన్నటువంటి దానికి నేను ప్రజాప్రతినిధి అయిన తర్వాత ఉన్నటువంటి అభివృద్ధికి సెల్యూట్ చేస్తున్నాను. అధికారులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అటువంటి పరిస్థితులలో సరి అయినటువంటి విధిగా ఏ అభివృద్ధి ఎప్పుడు ఎలా జరగాలి, జరిగితే అది ప్రజలకు ఏ విధంగా బాగుంటుంది అని చెప్పేసి చూశారు, చాలా సహకరించారు. ఇక మీదట కూడా మీరందరూ మేము పదవిలో ఉన్నా లేకున్నా మీతో ఉన్నటువంటి అనుబంధాన్ని అలాగే కొనసాగిస్తాము. ఈ జిల్లాలో నాకు ఉండేటువంటి జిల్లా పరిషత్ చైర్మన్గా నాకు రెండే రెండు గిల్టులు ఉన్నాయి. అది కేవలం వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఆదివాసీ ప్రాంతాలు ఉండడం, ఆ ప్రాంతాలకి నిధులు శాంక్షన్ చేసి తీసుకొచ్చినప్పటికీ కూడా అభివృద్ధి అనేది కేవలం వైల్డ్ లైఫ్ శాంక్చురీ ద్వారా వాటి పర్మిషన్స్ రాకపోవడం ద్వారా అభివృద్ధి అనేది అక్కడ జరగలేదు. ఒకటి, నా సొంత మండలంలో బంధాలకి నిధులు తీసుకొచ్చాము, రోడ్డు వేయలేకపోయాము. రెండోది, ఐలాపూర్కి సంబంధించినటువంటి రోడ్డు, గత కొండాయి మల్లాల రోడ్డు మనకందరికీ తెలుసు. గత సంవత్సరం వరదల వల్ల ఆకస్మిక వరద రాత్రికి రాత్రే సృష్టించి విపత్తును సృష్టించింది. ఎనిమిది మందికి పైగా ఆ ఊర్లో చనిపోవడం జరిగింది. మరి ఇలాంటి ఊర్లలోకి కూడా, అంటే ఆ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డగా, ఇలాంటి కష్టాలన్నీ కూడా చూసి వస్తున్నటువంటి బిడ్డగా ఆ ప్రాంతానికి రోడ్లు వేయలేదు, నిధులు లేక కాదు, నిధులు వచ్చాయి, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ రావాలి. మరి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడుండేటువంటి ప్రభుత్వాలకు కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని చట్టాలను రూపొందించుకొని ప్రజలకు అనుగుణంగా ఉండే విధంగా, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా నిర్ణయించుకోవాలని వారిని కోరుతూ, అలాగే నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి నా ప్రజలందరికీ, ఈ ములుగు జిల్లా ప్రజలందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలియజేస్తూ, ఇక మీదట కూడా ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాము. మా సేవలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. పదవుల్లో ఉన్నా లేకున్నా మీ అందరి సహకారం మా అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సర్వసభ్య సమావేశాన్ని ముగిస్తా ఉన్నాను. జై హింద్.
ఉద్యోగుల కుటుంబాల్లో అంటే ఎక్కువ జీతం ఉన్నటువంటి కుటుంబాల్లో వాళ్ళ కుటుంబంలో ఒక తల్లికి పుట్టిన వాళ్ళు నలుగురు ఉన్నారనుకోండి, ఒక కొడుక్కి పెద్ద ఉద్యోగం ఉంది, మిగిలిన వాళ్ళు వ్యవసాయం చేస్తా ఉన్నారు. అతన్ని వదిలేసి మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇవ్వాలి.
అడిషనల్ కలెక్టర్ గారు డాక్టర్ పి శ్రే శ్రేయ గారికి, అలానే శ్రీనివాస కుమార్ గారికి, ఇచ్చేసిన జడ్పీటీసీలకి, ప్రజాప్రతినిధులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొట్టమొదటి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సర్వసభ సమావేశానికి అటెండ్ కావటం, వాస్తవంగా పరిచయం కావాలని వచ్చాను నేను. నా రెండు మండలాలు, నా కాన్స్టిట్యూన్సీలో ఉన్న రెండు మండలాలు కూడా ఈ ములుగు డిస్టిక్లో ఉన్నాయి. కాబట్టి నేను ఖచ్చితంగా న్యాయం జరగాలంటే ఇక్కడ రావాలి ఖచ్చితంగా. ఆ రెండు మండలాలు అటు నుంచి వచ్చినా ఈ బ్యాక్వర్డ్ మండలాలు, ఇటు నుంచి వచ్చినా బ్యాక్వర్డ్ మండలాలు, దోతక్క కూడా ఈ ములుగు కూడా కూడా అవి ఇన్ఫీరియర్గా ఉంటాయి చాలా వరకు. ఇప్పుడు కాస్త better better than the previous. ఎందుకంటే చాలా వరకు బ్రిడ్జి లేనప్పుడు చాలా వాళ్ళు భద్రాచలం రావడానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ పట్టేది. ఈరోజు లక్కీ మనం ఏటూరు నాగారం బ్రిడ్జ్ పడ్డది. ఈరోజు అందరి ప్రజలు కూడా రెండు మండలాలు కూడా హ్యాపీగా ఉన్నాయి. కమ్యూనికేషన్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి ఏదన్నా డిసీజ్ ఇవన్నీ వచ్చినా కూడా చాలా వరకు భద్రాచలంలో వచ్చేవాళ్ళు. నా హాస్పిటల్కి దాదాపుగా ఒక పది ఇరవై మంది వెంకటాపురం వారి వాళ్ళు ఉండేవాళ్ళు. ఈరోజు ఆ కమ్యూనికేషన్ కట్ అయింది. వాళ్ళు నియరెస్ట్గా వరంగల్ అలా నేటి నగర్ ములుగు కూడా దగ్గరగా ఉంది, బాగా హ్యాపీగా ఉంది, సంతోషం. అలానే ఈ రైతు ఒక కటప్ ఉండాలనేది ఆలోచనతో ప్రభుత్వం వచ్చింది, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా. నా అభిప్రాయం కూడా ఏంటంటే చిన్నవాడికి అందాలి, చిన్న రైతుకి కావాలి. అలానే ఎక్కడో వంద ఎకరాలు వెళ్ళిపోయి ఎక్కడో కూర్చున్న వాడికి అవసరం లేదు. అది కటప్ అనేది ఒక కటప్ అనేది ఉండాలి. వంద ఎకరాలకి ఇవ్వకుండా ఓ పది ఎకరాల లోపల ఇచ్చి, నా ఆలోచన అయితే ఒక పది ఎకరాల లోపల ఇస్తే ఈ లోపల రైతులందరూ చాలా వరకు ఎయిటీ నైంటీ పర్సెంట్ పది ఎకరాల లోపలనే ఉంటారు దాదాపు ప్రజలు. అలానే చాలా వరకు ఏంటంటే ఇంకొక అపోహ ఏంటంటే నాకు ఇరవై ఎకరాలు ఉందనుకో అసలు రాదని ఆలోచనలో కూడా చాలామంది ఉన్నారు. అక్కడ ఏంటంటే పది ఎకరాలకి కూడా ఇస్తే ఆయన కూడా ఇరవై ఎకరాలు ఉన్నవాడు కూడా పది ఎకరాలు, ఇది పది ఎకరాలు ఒప్పించి. మరి ఇంకోటి ఏంటంటే సాగు చేస్తే బాగుంటుంది. ఉట్టిగా ఖచ్చితంగా మనం సాగు చేయకుండా చాలా వరకు అంటే ప్రభుత్వం మనం ఒక మంచి ఉద్దేశంతో సరే మనం ప్రభుత్వం వెళ్ళిపోయిన ప్రభుత్వం కానీ లాస్ట్ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఒకటే ఆలోచన. ఆ రోజు నిజంగా యూనివర్సల్గా మంచిగా అందరికి వెళ్ళి పండించినా పండకుండా దానివల్ల ఏంటంటే కొద్దిగా బడ్డెంగా ప్రభుత్వానికి కూడా బడ్డెన్ వస్తుంటుంది, కొద్దిగా బడ్డెన్ మొయ్యాలి. మనం రోడ్లు ఉన్నా ఇది రకరకాలుగా ఉన్నా కానీ నేను గుట్టలు ఉన్నా మెట్టలు ఉన్నా ఉన్నవాడికి అన్నిటికీ ఇచ్చాం. కానీ సాగు చేస్తున్న వాడికి ఇస్తే దానికి ఒక వాల్యూ ఉంటుందని ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఈరోజు తీసుకుంది. సాగును చూసి రేపు సాగు ఎలా చేస్తారు, దీన్ని సాగు చేస్తున్నారు లేదనేది ఒక ఆలోచన చేసి అవసరమైతే ఇంకొక రెండు రూపాయలు అదనంగా కూడా ఇచ్చు. సాగు ఉంటే మనం ఈరోజు పన్నెండు వేలు అన్నదానికి అవసరం పన్నెండు వేలు పదిహేను వేలు కూడా చేసి సాగున్న దాన్ని ఇస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే నిజంగా జెన్యున్గా రైతుండి నేను నేను రైతుని కాదు, వాస్తవంగా నేను రైతు.